హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 200వ నామం, అతి ముఖ్యమైన నామం సర్వమంగళ. ఇది 5 అక్షరాల నామం. ఓం సర్వమంగళాయై నమః అని జపం చేసుకోవాలి. సర్వమంగళ అంటే అన్నీ కూడా శుభాలను కలిగించేటువంటి తల్లి. మంగళం అంటే మంగళకరమైనది, శుభప్రదమైనది అని అర్థం. అసలు ammavaaru ఎక్కడ ఉంటే అక్కడ శుభం. అమ్మ పెళ్లి పారాణి పాదాన్ని రుద్రభూమి అంటే శ్మశానం, అక్కడ పెడితే అదంతా భద్రభూమిగా మారిపోయింది. సుభద్రభూమిగా శుభప్రదమై సర్వ సృష్టికి కూడా ఉన్ముఖమై విరాజిల్లింది. అమ్మ మంగళకరమైనది. అందుకే ఆ అమ్మవారికి ప్రణమిల్లుతూ ప్రతి ఒక్కళ్ళం మనం స్తోత్రం చేస్తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే అని చెప్పారు. అలా అంతేకాకుండా యస్ శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణ పుంసాత్ సర్వతో జయమంగళం అని మనం విఘ్నేశ్వర పూజ ప్రారంభంలోనే చెప్పుకుంటాం. అంటే నామరూపాల చేత ఏ దేవుడు శివుడో, ఏ దేవి సర్వమంగళయో ఆ ఇద్దరి స్మరణ సర్వత్రా సర్వలోకవాసులకి కూడా మంగళకరమైంది అని అర్థం. సర్వమంగళ స్వరూపిణి, సకల అభీష్టప్రదాయిని అయినటువంటి అమ్మ గౌరీదేవి అమ్మ నామస్మరణ కూడా దోషాన్ని తొలగిస్తూ ఉంటుంది. ఏదైనా ఉపాసన మొదలుపెట్టేటప్పుడు పూజ పూర్తి చేసిన తర్వాత గౌరీ నామస్మరణ వల్ల అందులో ఏదన్నా పొరపాట్లు జరిగితే ఉన్నవన్నీ కూడా తొలగిస్తుంది. దృష్టి దోషం, వాగ్దోషం, క్రియాదోషం, నియమదోషం ఇలాంటి లోపాలేవి కూడా మనకి ఆ పూజా సమయంలో అంటకుండా చేస్తుంది. వధువు చేత మనం గౌరీ పూజ చేయించడంలో ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. ఆమెకి తెలిసినా తెలియకపోయినా ఏదన్నా కనుక దోషాలు చేసుంటే ఆ దోషాలన్నింటినీ తొలగిస్తుంది. ఆవిడే సర్వమంగళ. ఆమె పైన ఉన్నటువంటి చెడు దృష్టి మొత్తం తొలగించి భర్తతో సుఖం, దుఃఖం, మంచి చెడు, లాభం నష్టం ఏదైనా సరే దేహంలోనూ జీవితంలోనూ ఆత్మలోనూ సగభాగమై గౌరీదేవి వలె ఎల్లవేళలా శుభాన్ని కలిగించే తల్లిగా అమ్మ అనుగ్రహిస్తుంది అనే అమ్మని కళ్యాణానికి ముందు ఆ వధువు చేత గౌరీ పూజ చేపిస్తూ ఉంటారు.
అలాంటి సర్వమంగళ మనకి ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎక్కడ దైవ కార్యక్రమాలు, సాధు సత్కారాలు, అతిథి మర్యాదలు, అన్నశాంతి జరుగుతూ ఉంటాయో, ఏ ఇంట్లో ఇల్లాలు కన్నీళ్లు పెట్టుకోకుండా సదాసత్ప్రవర్తనతో సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటుందో అక్కడ శుభాన్ని కలిగించే గౌరీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మ సర్వమంగళ స్వరూపిణి, సర్వకాల సర్వావస్థల యందు పవిత్రంగా ఉంటుంది. సర్వాన్ని శుభకరంగా మంగళకరంగా మారుస్తుంది. ఈ నామాన్ని కనుక మనం రెండు విధాలుగా జపం చేసుకోవచ్చు. విద్యార్థులు కానీ, వ్యాపారస్తులు కానీ, పెళ్లి సంబంధాలు ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కానీ, ఎవరు ఏది మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ఈ నామాన్ని జపించడం వల్ల అంతా శుభం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏదన్నా ప్రారంభించిన వాళ్ళు ఈ నామాన్ని లలితా సహస్రనామంతో కనుక సంపుటీకరణ చేస్తే కొన్ని ప్రయోజనాలను ఇస్తుంది. వివాహం కోసం ఈ నామాన్ని చేయాలంటే ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణి సర్వమంగళాయే నమః అని కలిపి చదువుతూ రోజుకి 1000 సార్లు ఒక 4 రోజులు చేసి ముత్తైదుకు తాంబూలం ఇస్తే మంచి సంబంధం కలిగి త్వరగా వివాహం జరుగుతుంది. ఈ నామంతో సహస్రనామ సంపుటీకరణ చేస్తే అమ్మవారు సకల శుభాన్ని కలిగించేటువంటి గౌరీదేవిగా మనకి తోడు ఉంటుంది. అలాంటి అమ్మవారికి ఓం సర్వమంగళాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.